ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు అలాగే ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఉదయకాల అనుదిన దివ్య ఆహారం మనము దేవుని వాక్యాన్ని, జీవాహారాన్ని ఉదయకాల సమయంలో జ్ఞాపం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ఏడో వాక్యంలో ఇలా రాయబడి ఉంది. ఈ దినము వాగ్దానముగా మనం జ్ఞాపం చేసుకుంటే, మనం ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యంలో నుండి చూస్తే ఆయనకు మొర్ర పెట్టినప్పుడల్లా మన దేవుడిని యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనానికి ఏ దేవుడు సమీపంగా లేడు. ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన సమీపంగా ఉండే దేవుడు. పిల్లలు, ఇప్పుడు ఎవరికైనా మనం ఫోన్ చేసి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి సమయం పడుతుందేమో, మరి ఫోన్ చేయడానికి పిల్లరా మనకి సమయం పడుతుందేమో, ఆ ఫోన్ రీచ్ అవ్వడానికి సమయం పడుతుంది ఒక్కొక్కసారి. వారు అందుబాటులో లేకపోతే, సిగ్నల్ అందుబాటులో లేకపోతే, ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్తే మరి అక్కడికి వెళ్ళడం ఒక టైం పట్టి వాళ్ళతో మాట్లాడడానికి, వాళ్ళు సమీపించడానికి కొంతకాలం సమయం కాల వ్యవధి పడుతుందేమో. కానీ మన దేవుడని యెహోవాకు సృష్టికర్తని దేవునికి మనం ప్రార్థన చేస్తే, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా, బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా ఆయనకు మొర పెడితే, నువ్వు ఎలాంటి కష్టాల్లో ఉన్నా ఆయన వెతకగలిగితే, నీ పూర్ణ హృదయంతోనూ, అదే ద్వితీయోపదేశకాండం నాలుగు అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మంచి మాట ఉంది ప్రియులరా. కాబట్టి దేవుని వాక్యంలో ఏముందంటే, అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదికిన యెడల పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ ఆయన వెదికితే ఆయన మీకు ప్రత్యక్షమైన దేవుడు. పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఆయన వెదికే అనుభవంలోనికి రావాలి క్రైస్తవ సమాజం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మన జీవితాలలో మనము దేవునికి మొరపెట్టినప్పుడు మనము దేవుని గొప్ప కార్యాలు చూస్తాం. మన దేవుడు సమీపంగా ఉండి కార్యాలు చే దేవుడు. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కఠిన బానిసత్వంలో వారు ఉంటున్నప్పుడు వారి వేదన, వారి కన్నీరు, వారి యొక్క ప్రార్థన ప్రభు ఆలకించి, వారి మొర ఆలకించి వారిని ఆదుకున్నట్టుగా మన పరిశుద్ధ గ్రంథంలో చూడగలుగుతున్నాం. వారు పెట్టిన మొర దేవునికి వినబడింది. ఈ రోజున నువ్వు ఎలాంటి పరిస్థితులను ప్రార్థన చేసినా నీ దేవుడు నిన్ను ఆలకించి నిన్ను ఆదరించువాడు, నిన్ను సహాయ నీకు సహాయకుడు, నిన్ను లేవనెత్తగలవాడు, నీ పరిస్థితులని మార్చగలవాడు. నీకున్నటువంటి అండ కొండ, మనకున్నటువంటి అండ ఆయనే. అందుకే దేవుని యందు భయభక్తులు కలిగి దావీదు వలె మనము ఉదయకాలము ప్రార్థన సిద్ధం చేసుకొని మన జీవితంలో మనం ఏమైతే ప్రభువుని అడగాలనుకుంటున్నామో, పిల్లరా, మనం ఒక కిరాణా కొట్టుకెళ్ళడానికి మనం ఏవైతే సమకూర్చుకోవాలనుకుంటామో, ఏమేమి తెచ్చుకోవాలనుకుంటామో మనకు లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. కాబట్టి నీ జీవితంలో, నా జీవితంలో మనం ప్రార్థన అనే దానికి ప్రభుతో మొరపెట్టడానికి, ప్రభుకి ప్రార్థించడానికి నీకు అలవాటైతే, ప్రార్థన చేయడానికి అలవాటైతే, ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది. ప్రార్థన ద్వారా గొప్ప మేలులు పొందుకుంటాం. ప్రార్థిస్తే అద్భుతాలు చూస్తాం. కాబట్టి విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇతరుల గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అయితే విశ్వాసముతో ప్రార్థించు. దేవుని దగ్గర మరి గోజాడే అనుభవం ఎంత గొప్పదండి. మొరపెట్టండి, దేవునికి ప్రార్థన చేయండి. దేవునికి ప్రార్థించే అనుభవంలో విసుకక ప్రార్థన చేయండి, మరి మానక ప్రార్థన చేయండి. ప్రార్థన నీ పరిస్థితులు మారుస్తుంది. ఓ భక్తుడు అంటున్నాడు, స్తుతి నీ స్థితిని మారుస్తుంది, ప్రార్థన నీ పరిస్థితులు మారుస్తుందని. కాబట్టి నా మన జీవితాల్లో ఎందుకు మనం ప్రార్థించకూడదు? మన దేవుడు మన సమీపంగా ఉన్నాడు. కాబట్టి సమీపంగా ఉన్న దేవునికి ప్రార్థన చేద్దాం. నీలా నీకున్నటువంటి సమస్యలు, గడ్డు సమస్యలు కావచ్చు, లేకపోతే ఇబ్బందుల కొలములను ఉండొచ్చు, ఎలాంటి ఉపద్రవాల మధ్యలోనూ ఉండొచ్చు, నిందల పాలై ఉండొచ్చు, వేదన పాలై ఉండొచ్చు. నీ నీ నా దేవుడు నీకు తప్పక సహాయం చేయవాడు. దేవుని బిడ్డ, నీవు దేవుని కొరకు సాక్షిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని కొరకు నువ్వు నమ్మకమైన బిడ్డగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవునికి మొరపెట్టే అనుభవంలో నీవు నేను దేవుని కొరకు సాక్షిగా జీవిందాం. దేవుడిచ్చేటువంటి మేలులు, దేవుడిచ్చే ఆశీర్వాదాలను పొందుకుందాం. పిల్లరా, మరి కొందరు ఎక్కడెక్కడికో తిరుపతి అని ఎక్కడెక్కడికో వెళ్తున్నారు. ఎందుకో తెలుసా? వారు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయడానికి. కానీ మన దేవుడు నువ్వు ఉన్న చోటన ఎక్కడైతే నా నామపడి ఇద్దరు లేక ముగ్గురు కూడి ఉండి ప్రార్థన చేస్తారో వారి మధ్య ఉంటానని వాగ్దానం చేసిన వాడు. I am that I am అంటే దాని అర్థం ఉన్నవాడు, అనువాడై ఉన్నవాడు మన దేవుడు. కాబట్టి ఆయన ఉనికిని మనం చాటుదాం. మనం ఆయన కొరకు ప్రార్థించడంలో ముందుకు సాగుదాం. ప్రార్థన యోధులుగా మారుదాం. ప్రార్థన పరులుగా ఉంది. ఈ కడవరి దినాల్లో మనం ఎందుకు ప్రార్థన పరులుగా మారకూడదు? ఈ కడవరి దినాల్లో మన దేవునికి ఎందుకు మొరపెట్టకూడదు? ఎలైనా మన దేవుడు మనకి సమీపంగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనానికి ఏ దేవుడు సమీపంగా లేడండి. మన దేవుడు గొప్ప దేవుడు. సమీపంగా ఉన్న దేవునికి మనము దేవునికి మరింత దగ్గర అవుదాం. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.